Hi my lovely friends, welcome to Alu A-z. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పండు మిర్చి అండ్ పచ్చి చింతకాయతో గుమగుమలాడే పచ్చడి అండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే కూడా అబ్బా మజా వస్తుంది ఫ్రెండ్స్. ఈసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి వీడియోకి లైక్ చేయండి అబ్బా. అలాగే నన్ను సపోర్ట్ చేసి ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఇక్కడ నేను పావు కేజీ వరకు పచ్చి చింతకాయని తీసుకొని నీట్గా కడిగి కొద్దిగా ఆరబెట్టానండి. తడి ఉండకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని పీల్ అవుట్ చేసుకుంటున్నాను. కొంతమంది అయితే డైరెక్ట్గా ఇలానే దంచి వేసుకుంటారండి, కానీ నాకు అక్కడ కరుకు కరుకు అనిపిస్తుంది కాబట్టి పొట్టు తీసేసే పచ్చడి చేస్తానండి. యాక్చువల్లీ మా మమ్మీ కూడా ఇదే విధంగా చేస్తుంది, నేను కూడా ఇదే విధంగా చేస్తానండి. ఇలా పొట్టు తీసేసి చిన్న చిన్న కట్ చేసుకొని ఇందులో ఉన్న గింజలు తీసేయాలండి. పావు కిలో చింతకాయలకి పావు కిలో పండు మిర్చిని తీసుకొని వీటిని కూడా నీట్గా కడిగి కొద్దిగా ఎండకు ఆరబెట్టి, లేదంటే ఫ్యాన్ గాడుపుతో అయినా ఆరబెట్టి వీటి తొడిమెలు తీసేయాలండి. ముందే తొడిమెలు తీసేయకూడదు. ఇలా తొడిమెలు తీసేసాక చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి వేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకుంటే చక్కగా బ్లెండ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి పొట్టు ఒలిచిన వెల్లుల్లిని పావు కప్పు వరకు వేసుకోవాలండి. ఇందులోనే పావు కప్పు వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. అక్కడక్కడ గింజలు ఉంటాయండి, ఏం కాదు. ఇలా బ్లెండ్ చేసుకొని ఒకసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనం పొట్టు తీసి చిన్న చిన్న కట్ చేసుకున్న పచ్చి చింతకాయను వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. చింతకాయలు మరీ పులుపువి తీసుకోవాలండి, తీయ తీయ ఉండేటివి తీసుకోకూడదు. ఎప్పుడైనా పచ్చడికి కొంచెం పుల్లగా ఉండే చింతకాయలు తీసుకుంటేనే మంచిగా ఉంటాయి. ఇలా చింతకాయలు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని బ్లెండ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ చాలా పులుపు ఉన్న చింతకాయలు తీసుకున్నానండి. బాగా పులుపు ఉంటేనే పావు కిలో చింతకాయలకి పావు కిలో మిర్చి సరిపోతాయండి. తీయగా ఉంటే మరీ ఘాటు అయిపోతుంది, చూసి తీసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్నాక చూడండి, ఎక్కడ చింతకాయ లేకుండా మంచిగా బ్లెండ్ అయింది కదా. ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకొని చక్కగా ఇలా కలిసేలా కలుపుకొని దీన్ని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. నేను ఇక్కడ కొద్దిగానే పచ్చడి చేసుకున్నాను కాబట్టి ఒకేసారి పోపు వేసుకుంటున్నానండి. బాగా చేసుకున్నారంటే కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని పావు కప్పు వరకు అంటే ఒక 100 గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చిని రెండు చించుకొని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక గుప్పెడు కరివేపాకుని కడిగి ఆరబెట్టుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వెల్లుల్లిని కచ్చపచ్చ బ్లెండ్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకున్నారంటే పచ్చడి పాడవదు. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న పండు మిర్చి అండ్ పచ్చి చింతకాయ మిశ్రమాన్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి మొత్తం ఒకేసారి పోపు వేసుకుంటున్నానండి. మనం కిలోలు 2 కిలోలు చేసుకున్నప్పుడు ఇలా బ్లెండ్ చేసుకొని ఒక సీసాలో కానీ లేదంటే ఏదైనా కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మాత్రమే పోపు వేసుకొని తీసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి రైస్లోకి ఇలా సర్వ్ చేసుకొని తిన్నామంటే అబ్బా నోరు ఊరిపోతుంది కదా చెప్తుంటేనే, తింటుంటే కూడా అంతే మజా వస్తుంది. ఇలా పోపు వేసుకున్నాక ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకోవడమే. ఇంతే టేస్టీ టేస్టీ పండు మిర్చి అండ్ పచ్చి చింతకాయ పచ్చడి రెడీ. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నాకు ఇక్కడ 1000 సబ్స్క్రైబర్స్ వచ్చాయి కానీ వాచ్ టైం చాలా తక్కువ ఉందండి. ప్లీజ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి అబ్బా. Please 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 support my friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.